డిజైన్స్ ఎంత బాగుంది చూడండి. ఆఫర్ రేట్ కి తీసుకొచ్చేసినాము. జస్ట్ మీకు వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్, కేవలం వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ కి మీకు మంచి శారీస్ దొరుకుతుంది. బండల్ టు బండల్ తీసుకోవాలి. మొత్తం ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అండి. ఇది మీకు ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ ఉంటుంది. బాగా హిట్ గా పోతుంది డిజైన్స్. రేట్ వైజ్ కూడా చాలా బాగుంది అండి. జస్ట్ మీకు three thirty eight rupees offer price అండి. Just three thirty eight rupees పడుతుంది చూడండి. స్పెషల్ వెరైటీ ఉంటుంది చూడండి. ఇలాగ మీకు కొంగు పాట అయితే వస్తుంది. మరియు శారీ చూడండి ఎంత బాగుంది. ఇది ప్యూర్ విస్కోస్ ఐటమ్ ఉంటుంది చూడండి. మీనాకారి బార్డర్ వచ్చేసి ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అయితే ఉంటుంది చూడండి. ఇది బాగా ఈ కలెక్షన్ అయితే బాగా సేల్ అవుతుంది అండి మన దగ్గర. ఇది లేటెస్ట్ డిజైన్ ఉంది, మిర్రర్ బ్యూటీ అని స్పెషల్ గా డిజైన్ పోతుంది అండి. ఫుల్ ఫ్లాష్ గా సెల్లింగ్ ఐటమ్ ఉంటుంది చూడండి. మీరు చూసుకోవచ్చు. న్యూ ఐటమ్, న్యూ కలెక్షన్ ఉంది చూడండి. స్పెషల్ అలాగా బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది చూడండి. ఫుల్ మిర్రర్ the బాగా హిట్ గా పోతుంది అండి ఐటమ్ అయితే. ఫుల్ ఫ్లాష్ సెల్లింగ్ ఐటమ్ ఉంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ అండి. జస్ట్ మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ చూడండి. ఎంత బాగుంది చూడండి. రేంజ్ అయితే only seven fifty rupees. Hello friends, welcome back to A Raheem Textile, first and second floor beside ninety four bus stop line, Rikab Gunj, Hyderabad. Marriage season special మన దగ్గర కొత్త కొత్త వెరైటీస్, పట్టు సారీస్ కానీ మీకు డైలీ వేర్ సారీస్ చాలా చాలా వెరైటీస్ అయితే వచ్చింది. ఆన్లైన్ ట్రెండింగ్ సారీస్. సో ఎవరికి అయినా బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నారంటే మన షాప్కి విజిట్ చేసి తీసుకోండి. మీకు పెట్టడానికి కూడా కావాలంటే మన షాప్ నుంచి తీసుకోవచ్చు. మన దగ్గర మినిమం పర్చేసింగ్ అయితే ఐదు వేలు ఉంది. ఆల్ ఓవర్ India మన దగ్గర నుంచి మీకు ట్రాన్స్పోర్టింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం, వెరైటీస్ చూద్దాం. ఇది చూడండి, ఫ్యాన్సీ మీకు రీకో జకార్డ్ ఐటమ్ వస్తుంది చూడండి. మీరు చూసుకోవచ్చు, ఫ్యాన్సీ టాజల్ తో వచ్చి మన దగ్గర రేట్ అయితే offer rate only two forty five rupees. చూడండి ఎంత బాగుంది సారీ. ఓపెన్ చేసి చూపిస్తాను చూ చూడండి ఎంత బాగుంది చూడండి. కొంగు పార్ట్ ఇది టాజల్స్ కూడా వస్తుంది చూడండి. ఎలిఫెంట్ డిజైన్ వచ్చి మొత్తం ఫ్లవర్ టెస్ట్ డిజైన్ వచ్చి మీకు మొత్తం ఫ్యాన్సీగా వస్తుంది చూడండి. స్కర్ట్ వస్తుంది చూడండి. కాంట్రాస్ట్ బార్డర్ తో జరీ లైన్స్ కూడా వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. Just two forty five rupees చూడండి. విత్ బ్లౌజ్ సారీ చూడండి. కలర్ రేంజ్ కూడా మీరు చూసుకోవచ్చు. సూపర్ బాక్స్ ఐటమ్ ఉంది. Only two forty five rupees special sale మన దగ్గర చూడండి. Only two forty five rupees. ఎంత బాగుంది చూడండి. కలర్ రేంజ్ అయితే చాలా మంచి కలర్ రేంజ్ చూడండి. అతి తక్కువ రేట్ కి ఇచ్చేస్తున్నాం చూడండి. ఇది చూడండి ఎలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది చూడండి. బాక్స్ టు బాక్స్ తీసుకోవాలి. Just two forty five rupees మాత్రమే. ఇది చూడండి, స్పెషల్ ఉషా పట్టు ఐటమ్ ఉంది చూడండి. మొత్తం ఫ్యాన్సీ మ్యాష్ మెల్లో క్వాలిటీలో మీకు బార్డర్ వస్తుంది చూడండి. Special range, special colour range ఉంది చూడండి. స్పెషల్ డిజైన్ ఉంది, బాగా పోతుంది అండి మన దగ్గర. ఇది new item, new style item ఉంది చూడండి. ఇలా మీకు బార్డర్ పార్ట్ వస్తుంది చూడండి. Contrast border, flower taste design వస్తుంది చూడండి. ఎంత బాగుంది చూడండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి. మంచి అద్భుతమైన కలెక్షన్ ఉంది చూడండి. చాలా మంచి కలెక్షన్ ఉంది చూడండి.
ఇది చూడండి ఎలాగా మీకు బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది చూడండి. దీంట్లో కలర్ రేంజ్ కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంది. రేట్ అయితే షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నామండి. చూడండి కలర్ రేంజ్ చూడండి ఎంత బాగుంది. మొత్తం ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అండి. ఇది మీకు ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ ఉంటుంది, బాగా హిట్ గా పోతుంది డిజైన్స్. రేట్ వైజ్ కూడా చాలా బాగుంది అండి. జస్ట్ మీకు three thirty eight rupees offer price అండి. Just three thirty eight rupees పడుతుంది చూడండి. ఎంత బాగుంది చూడండి. Special variety, special design, just three thirty eight rupees. Colour range అయితే చాలా బాగుంది చూడండి. స్పెషల్ కలర్ రేంజ్ ఉంది చూడండి. Just three thirty eight rupees. ఇది చూడండి రూపా పట్టు స్పెషల్ డిజైన్ ఉంది చూడండి. మొత్తం కింద అయితే మీకు బర్డ్ డిజైన్ వెవింగ్ లో వస్తుంది చూడండి. Special variety, special range item ఉంటుంది. బాగా పోతుంది ఐటమ్ మీకు చూపిస్తున్నాము ఇవాళ. చాలా హిట్ గా పోతుంది డిజైన్ చూడండి. ఎలాగా మీకు కొంగు పాట అయితే వస్తుంది చూడండి. మరియు కింద అయితే మీరు బార్డర్ చూసుకోవచ్చు, చాలా బాగుంది చూడండి. వీవింగ్ బార్డర్ వస్తుంది చూడండి. స్పెషల్ రేంజ్ ఐటమ్ ఉంటు ఉంటుంది చూడండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది చూడండి. స్పెషల్ క్వాలిటీ ఉంది. అలాగా మీకు బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. దీంట్లో కలర్ రేంజ్ కూడా మీకు చూపిస్తాము చూడండి. దీంట్లో కలర్ రేంజ్ అయితే చాలా సూపర్ కలర్ రేంజ్ అయితే ఉంటుంది చూడండి. మీరు చూసుకోవచ్చు, కలర్ రేంజ్ అయితే చాలా సూపర్ ఉంది. రేట్ వైజ్ కూడా చాలా బాగుంది అండి. జస్ట్ మీకు త్రీ నైన్టీ రూపీస్ పడుతుంది చూడండి. Special colour range, special rate item, only మీకు three ninety rupees. Variety special sale item ఉంది చూడండి. మన దగ్గర సేల్ తక్కువ రేట్ల మంచి క్వాలిటీ మీకు సేల్ కింద తీసుకొచ్చినాం చూడండి. ఎంత బాగుంది చూడండి. వెరైటీ అయితే చాలా సూపర్ వెరైటీ ఉంటుంది చూడండి. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా బాగుంది చూడండి. ఎలాగా మిర్రర్ వర్క్ వచ్చి వచ్చింది చూడండి. Special bandhani style design, linen style design, mix design వస్తుంది చూడండి. చూడండి ఎంత బాగుంది చూడండి. విత్ బ్లౌజ్ శారీ వస్తుంది చూడండి. విత్ బ్లౌజ్ శారీ వస్తుంది. దీంట్లో ఇదే కాకుండా ఇంకా డిజైన్స్ కూడా వస్తుంది చూడండి. మీరు చూసుకోవచ్చు. అన్ని అయితే చాలా చాలా బాగుంటది చూడండి. Special variety, special range item ఉంటుంది చూడండి. మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది చూడండి. స్పెషల్ హ్యాండ్లూమ్ సిల్క్ ఐటమ్ ఉంది చూడండి. ఇలా హ్యాండ్లూమ్ సిల్క్ కూడా దీంట్లోనే వస్తుంది మీకు. లెలిన్ ఐటమ్ కూడా వస్తుంది, మిక్స్ డిజైన్ వస్తుంది, బండల్ టు బండల్ వస్తుంది. బండల్స్ కూడా చూపిస్తామండి మీకు చూడండి. ఇలాగా మీకు బ్లౌజ్ పార్ట్ చూడండి. ఇలాగా మీకు డిజైన్స్ ఉంటుంది. డిజైన్స్ కూడా చూపిస్తాను ఎంత బాగుంది డిజైన్స్ చూడండి. ఎలా డిజైన్ ఉంటుంది. డిజైన్స్ చూడండి, డిజైన్స్ ఎంత బాగుంది చూడండి. ఆఫర్ రేట్ కి తీసుకొచ్చేసినాము. జస్ట్ మీకు వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్, కేవలం వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ కి మీకు మంచి శారీస్ దొరుకుతుంది. బండల్ టు బండల్ తీసుకోవాలి. ఆఫర్ ప్రైస్ కి ఇచ్చేస్తున్నామండి మీకు. ఇది చూడండి, ఫ్యాన్సీ మంజుల పట్టు ఐటమ్ ఉంది చూడండి. కింద ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది చూడండి. Special variety, special range item ఉంటుంది చూడండి.
Item new collection. ఇంతకు ముందు ఐటమ్స్ ఉండేది seven hundred seven fifty rupees, కానీ ఇప్పుడు మీకు షాకింగ్ ప్రైస్ కి తీసుకొచ్చినాం చూడండి. ఇలా మీకు కొంగు పాట వస్తుంది చూడండి. మరియు మీకు మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది. రెండు సైడ్స్ కూడా మీకు బార్డర్ వస్తుంది, జకాట్ బార్డర్ వస్తుంది, డియర్ డిజైన్ the jacquard border వస్తుంది. శారీ చూడండి ఎంత అందంగా ఉంది చూడండి. కలెక్షన్ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇలాగా మీకు బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది చూడండి. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది అండి. కలర్ రేంజ్ కూడా మీకు చూపిస్తాను, చాలా చాలా బాగుంది అండి. ఇది చూడండి colour range, super colour range ఉంటుంది చూడండి. Special variety, special colour range చూడండి ఎంత బాగుంది. సూపర్ రేంజ్ ఐటమ్ ఉంటుంది చూడండి. కలర్ రేంజ్ అయితే సూపర్ ఉంది చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, సిక్స్ కలర్ తీసుకోవాలి. రేట్ అయితే చాలా చాలా తక్కువ అండి, మీకు జస్ట్ త్రీ నైంటీ రూపీస్ పడుతుంది చూడండి. చూడండి ఎయిట్ కలర్ వస్తుంది అండి. ఫోర్ కావాలంటే కూడా ఇచ్చేస్తాం మీకు, ఓన్లీ త్రీ నైంటీ రూపీస్. ఇది చూడండి ఫ్యాన్సీ గద్దవాల్ పట్టు ఐటమ్ ఉంది చూడండి. స్పెషల్ జకాట్ బార్డర్ వచ్చేసి మీకు ఫ్యాన్సీ డిజైన్ వస్తుంది చూడండి. స్పెషల్ బాగా పోతుంది ఐటమ్, ఫుల్ రిచ్ ఐటమ్ ఉంది చూడండి. స్పెషల్ ఐటమ్ ఉంది మ్యాష్ మల్లో క్వాలిటీలో. ఇది చూడండి ఎలాగా మీకు కొంగు పాట అయితే వస్తుంది చూడండి. కింద అయితే బార్డర్ వస్తుంది, స్పెషల్ బార్డర్ వస్తుంది, వచ్చి ఫ్యాన్సీ డిజైన్ వస్తుంది చూడండి. New special variety range item ఉంటుంది. ఆ, చూడండి మొత్తం స్పెషల్ ఐటమ్ చూడండి. ఎలాగా మీకు బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. ఇది చూడండి కలర్ రేంజ్ అయితే చాలా బాగుంది చూడండి. దీంట్లో స్పెషల్ క్వాలిటీ, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది చూడండి. స్పెషల్ క్వాలిటీ ఉంది చూడండి. రేట్ వైజ్ కూడా చాలా తక్కువ అండి, జస్ట్ నాలుగు వందల పది రూపాయలు మాత్రమే. చూడండి ఎంత బాగుంది చూడండి. Special just four ten rupees. ఇది చూడండి ఫ్యాన్సీ చాందిని వర్క్ ఐటమ్ ఉంది చూడండి. బాగా ట్రెండీ ఐటమ్ ఉంది చూడండి, మీరు చూసుకోవచ్చు. బాగా ట్రెండ్ అవుతుంది డిజైన్ అయితే మీకు చూపిస్తూ పోతున్నాము చూడండి. మొత్తం కట్ వర్క్ వచ్చేసి శారీ అయితే వస్తుంది చూడండి. స్పెషల్ వెరైటీ ఉంది చూడండి. New item, new range item ఉంది చూడండి. ఫ్యాన్సీ అలా ఫ్యాబ్రిక్ లో వస్తుంది చూడండి. బాగా రన్నింగ్ ఐటమ్ అయితే ఉంటుంది చూడండి. ఫ్యాన్సీ వర్క్ కూడా చాలా బాగుంది చూడండి. స్పెషల్ ఇది ఒరిజినల్ ఐటమ్ ఉంటుంది చూడండి. మీకు దీంట్లో మీకు కొంచెం తక్కువ రేంజ్ లో కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, కానీ ఇది అయితే మీకు ఒరిజినల్ ఐటమ్ ఉంటుంది. ఇది చూడండి ఎలా మీకు బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. దీంట్లో కలర్ రేంజ్ కూడా మీరు చూసుకోవచ్చు. బాగా హిట్ గా పోతుంది అండి ఐటమ్ అయితే. ఫుల్ ఫ్లాష్ సేలింగ్ ఐటమ్ ఉంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ అండి, జస్ట్ మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్. చూడండి ఎంత బాగుంది చూడండి రేంజ్ అయితే, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇది చూడండి ప్యూర్ విస్కోస్ ఐటమ్ ఉంది చూడండి, మీరు చూసుకోవచ్చు. New item, new range item ఉంది, బాగా పోతుంది. మీనాకారి డిజైన్ వచ్చేసి ఇది పట్టు ఐటమ్ ఉంటుంది చూడండి. స్పెషల్ వెరైటీ ఉంటుంది చూడండి. ఇలాగా మీకు కొంగు పాట అయితే వస్తుంది. మరియు శారీ చూడండి ఎంత బాగుంది. ఇది ప్యూర్ విస్కోస్ ఐటమ్ ఉంటుంది చూడండి. మీనాకారి బార్డర్ వచ్చేసి ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అయితే ఉంటుంది చూడండి. ఇది బాగా ఈ కలెక్షన్ అయితే బాగా సేల్ అవుతుంది అండి మన దగ్గర. ఇది చూడండి ఎలాగ శారీ వస్తుంది. మరియు మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను దీంట్లో. ఇది చూడండి ఎలాగా మీకు బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది చూడండి.
మరియు దీంట్లో కలర్ రేంజ్ అయితే చాలా బాగుంది చూడండి. స్పెషల్ కలర్ రేంజ్ అయితే ఉంటుంది చూడండి. న్యూ న్యూ రేంజ్ ఐటమ్ ఉంటుంది. బాగా హిట్గా పోతుంది ఐటమ్ మీకు చూపిస్తున్నామండి చూడండి. న్యూ ఐటమ్ హిట్ డిజైన్స్ చూడండి ఎంత బాగుంది చూడండి. స్పెషల్ వెరైటీ ఉంది చూడండి. ఇది చూడండి, special variety, special design. Rate కూడా చాలా చాలా తక్కువ అండి. జస్ట్ మీకు only to only one thousand fifty rupees. ఇది చూడండి, special variety light weight crepe item ఉంది చూడండి. Special variety, special range item ఉంటుంది. చాలా సూపర్ గా పోతుంది అండి ఐటమ్ అయితే. చూడండి ఎలాగా మీకు కొంగు పాట అయితే వస్తుంది. చూడండి ఎలాగా మీకు కొంగు పాట అయితే వస్తుంది. మొత్తం శారీ అంతా మీరు చూసుకోవచ్చు. ఫ్యాన్సీ ఇలా బూటాస్ వచ్చేసి మీకు లైట్ వెయిట్ కింద క్వాలిటీ వస్తుంది. చాలా బార్డర్ కూడా వస్తుంది చూడండి, జకాట్ బార్డర్. శారీ అయితే చాలా బాగుంది చూడండి. శారీ లుక్ అయితే చాలా లైట్ వెయిట్ గా శారీ ఉంటుంది. ప్యూర్ ఐటమ్ ఉంటుంది చూడండి. స్పెషల్ అలాగా బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది చూడండి. ఇలా ఫ్యాన్సీ బ్లౌజ్ కూడా వస్తుంది. దీంట్లో మీకు కలర్ రేంజ్ కూడా చాలా బాగుంటుంది అండి. చూడండి ఎలా కలర్ రేంజ్ కూడా చాలా బాగుంటుంది. మీరు చూసుకోవచ్చు. కలర్ రేంజ్ కూడా స్పెషల్ వెరైటీ ఉంది. లైట్ వెయిట్ పట్టు ఐటమ్ ఉంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ అండి. మీకు జస్ట్ ఫైవ్ నైంటీ రూపీస్ పడుతుంది చూడండి. స్పెషల్ వెరైటీ ఉంది, జస్ట్ ఫైవ్ నైంటీ రూపీస్. చూడండి ఎంత బాగుంది చూడండి వెరైటీ అయితే. చాలా మంచి కలెక్షన్ ఉంది చూడండి. చూడండి మొత్తం సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. లైట్ వెయిట్ పట్టు ఐటమ్ ఉంటుంది చూడండి. Special variety, special range just మీకు ఫైవ్ నైంటీ రూపీస్. ఇది చూడండి ఫ్యాన్సీ పికాక్ పట్టు ఐటమ్ ఉంది చూడండి. Special variety, special range item ఉంది చూడండి. ఇది చూడండి ఎలాగా మీకు కొంగు పాట అయితే వస్తుంది చూడండి. టాజల్ కూడా వస్తుంది. మొత్తం పికాక్ డిజైన్ వస్తుంది చూడండి. స్పెషల్ పికాక్ డిజైన్ వచ్చి పట్టు శారీ వస్తుంది చూడండి. స్పెషల్ కలర్ రేంజ్ కూడా ఉంటుంది. మొత్తం డిజిటల్ పికాక్ ఉంటుంది డిజైన్. ఇది చూడండి ఎలాగా మీకు బ్లౌజ్ పార్ట్ చూడండి, స్పెషల్ బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. దీంట్లో కూడా కలర్ రేంజ్ అయితే చాలా బాగుంది చూడండి. స్పెషల్ కలర్ రేంజ్ అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు ఎలాగ కలర్ రేంజ్ అయితే ఉంటుంది. ఫ్యాన్సీ కలర్ రేంజ్ అయితే ఉంటుంది చూడండి. ఇలా ఫ్యాన్సీ రేంజ్, ఫ్యాన్సీ డిజైన్ ఉంటుంది. ఇది చూడండి ఇలా కలర్ రేంజ్ ఉంటుంది చూడండి. స్పెషల్ కలర్ రేంజ్ ఐటమ్ ఉంటుంది. రేట్ వైజ్ అయితే చాలా చాలా తక్కువ అండి. జస్ట్ మీకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇది చూడండి స్పెషల్ మిర్రర్ వర్క్ ఉంది చూడండి. Special original mirror work item ఉంది చూడండి. లేటెస్ట్ డిజైన్ ఉంది చూడండి. బాగా ట్రెండింగ్ మూవింగ్ ఐటమ్ ఉంటుంది చూడండి.
మీరు చూసుకోవచ్చు, న్యూ లేటెస్ట్ డిజైన్ ఉంది, మిర్రర్ బ్యూటీ అని స్పెషల్ గా డిజైన్ పోతుంది అండి. ఫుల్ ఫ్లాష్ గా సెల్లింగ్ ఐటమ్ ఉంటుంది చూడండి. మీరు చూసుకోవచ్చు, న్యూ ఐటమ్ న్యూ కలెక్షన్ ఉంది చూడండి. స్పెషల్ అలాగా బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది చూడండి, ఫుల్ మిర్రర్ది బాగా హిట్ గా పోతుంది ఐటమ్. రేట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంది అండి. మీరు చూసుకోవచ్చు, సింగిల్ కలరే వస్తుంది అండి దీంట్లో మీకు స్పెషల్ సింగిల్ కలరే వస్తుంది. సింగిల్ కలర్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా చాలా తక్కువ అండి మీకు, just five sixty five rupees. చూడండి ఎంత బాగుంది చూడండి, only five sixty five rupees పడుతుంది చూడండి. Special range, special colour range చూడండి, only five sixty five rupees. చూసినారు కదా ఫ్రెండ్స్, మంచి మంచి వెరైటీస్ చాలా తక్కువ రేట్స్కి మీకు చూపిస్తున్నాను. ఏమేమి ఐటమ్ మీకు నచ్చింది వెంటనే మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, లేకపోతే వీడియో కాలింగ్ ద్వారా అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మన దగ్గర నుంచి ఆల్ ఓవర్ India ట్రాన్స్పోర్టింగ్ అయితే ఉంటుంది అండి, మీకు ట్రాన్స్పోర్టింగ్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you, ధన్యవాదం.